హాయ్ అండి. పల్లీలు నువ్వులు చిక్కీ చేయబోతున్నాను. వాటి కోసమని ఏమేమి తీసుకోవాలో చూపిస్తాను. కొలతలు 3 కప్పులు పల్లీలు దోరగా వేయించుకొని ఇలా పొట్టు తీసుకున్నాను. ఇవి 3 కప్పులు తీసుకోవాలి. 1, 2, 3. హాఫ్ కప్పు నువ్వులు ఇవి కూడా వేయించి తీసుకున్నాను. హాఫ్ కప్పు నువ్వులు. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే నువ్వులు అవి తీసుకున్నామో అదే కప్పుతో ఒక్కొక్క కప్పుకి ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలి. 1, 2, ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు బెల్లం. 3. అరకప్పు వాటర్ పోస్తున్నాను. బెల్లంలో ఇసుక అవి ఉంటాయి కదా, వడపోసుకోవటం కోసం. బెల్లం కరిగింది, వడపోస్తున్నాను. ఇలా పాకం దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా చూసుకోవాలి.
ఇలా మధ్యకి ఇరిపితే ఇరిగిపోవాలి. ఇప్పుడు ఇరగట్లేదు, ఇది మెత్తగా ఉంది. పాకం మనం ఇరుగుతున్నప్పుడు ఇరిగిపోవాలి ఇలాగా. ఇంకా ఇరగట్లేదు ఇది. ఇప్పుడు ఇరిగింది. ఫస్ట్ నువ్వులు పోసుకోవాలి, తర్వాత పల్లీలు కూడా పోయాలి. తర్వాత యాలకుల పౌడరు. ఇప్పుడు కలుపుకోవాలి. ఆరిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. ప్లేట్లో కట్ చేయటానికి కుదరట్లేదని మేము టైల్స్ తీసుకొచ్చి టైల్స్ మీద చేస్తున్నాము. ఇలా కట్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి, తర్వాత కష్టం అవుతుంది, గట్టిగా ఉంటుంది కాబట్టి. ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకొని ఒక అరగంట ఆరనివ్వాలి. ఆరిన తర్వాత మళ్ళీ పీసులుగా తీసేటప్పుడు చూపిస్తాను. నేను చూపించిన కొలతలతో ఇలా చేసుకోండి. ఒక కప్పుకి శనగపప్పుకి ముప్పావు కప్పు బెల్లం వేస్తే ఇలా వస్తాయి. కరెక్ట్గా సరిపోతుంది బెల్లం. నువ్వులు ఒక అరకప్పు తీసుకున్నాను, 3 కప్పులు శనగపప్పులు తీసుకున్నాను. అదే కప్పుతో ముప్పావు కప్పు నువ్వులు తీసుకున్నాను. 2 కప్పులు 3 ముప్పావులు బెల్లం తీసుకున్నాను. అలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. నేను నెయ్యి వేయలేదు, ఎందుకంటే తడి తడిగా అయిపోతాయేమోనని నెయ్యి వేయలేదు. చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇది ఇలా చూడండి, ఇలా ఉంటాయి, చాలా బాగుంటాయి. అందరూ చేసుకోండి, పిల్లలకి చేసి పెట్టండి, మీరు కూడా తినండి, చాలా బాగుంటాయి. ఉంటానండి, బాయ్ అండి.